Welcome to AHT Times channel. Friends, ఇప్పుడే వచ్చినటువంటి ఒక ఫ్లాష్ ఇంపార్టెంట్ అప్డేట్ గురించి చెప్పడానికే ఈ యొక్క వీడియోని అయితే చేయడం అయితే జరుగుతుందండి. సో ఆ ఫ్లాష్ ఇంపార్టెంట్ అప్డేట్ ఏంటంటే, మన యొక్క తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఈ రోజైతే బంద్ అయితే నిర్వహించబోతున్నారండి. అయితే ఈ బంద్ కారణంగా మనకు తెలంగాణ రాష్ట్రంలో స్కూల్స్, కాలేజెస్ ఉంటాయా ఉండవా, సో దీనికి సంబంధించి చాలామందికి అయితే డౌట్ అయితే ఉంది. దానికి సంబంధించిన పూర్తి వివరాలు తెలియజేస్తాను. అయితే ఈ బంద్ అనేది మనకు సాయంత్రం 4 గంటల వరకు అయితే కొనసాగిస్తున్నామని చెప్పేసి అప్డేట్ అయితే వచ్చిందండి. అయితే ఈ బంద్ మనకు ఏ కారణంగా చేస్తున్నారు ఏంటి, దానికి సంబంధించి కూడా పూర్తి వివరాలు తెలియజేస్తాను. సో వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూసి తెలుసుకోండి. అలాగే ఒక చిన్న రిక్వెస్ట్, ఈ వీడియో నచ్చితే లైక్ చేసుకుని మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుండండి. తెలంగాణ రాష్ట్రంలో ప్రతి చిన్న ఇన్ఫర్మేషన్ మీకు తెలియజేస్తుంటాను. అయితే అప్డేట్కి సంబంధించి నోటిఫికేషన్ కూడా అయితే వచ్చింది. ఒకసారి ఆ నోటిఫికేషన్ మీకు చూపించి క్లారిటీగా ఎక్స్ప్లెయిన్ అయితే చేస్తానండి. ఇదండి నోటిఫికేషన్. అట్లయితే మన యొక్క తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా బంద్ అయితే నిర్వహించబోతున్నారండి. అయితే ఇక్కడ చూసుకున్నట్లయితే నేడు భారత్ బంద్, ఇక్కడ కేంద్రం అనుసరిస్తున్న రైతు కార్మిక వ్యతిరేక విధానాన్ని నిరసిస్తూ ఇవాళ దేశంలో గ్రామీణ భారత్ బంద్కు సంయుక్త కిసాన్ మోర్చా కేంద్ర కార్మిక సంఘాలు పిలుపునిచ్చాయి. ఉదయం 6 గంటల నుండి సాయంత్రం 4 గంటల వరకు ఈ బంద్ అనేది కొనసాగుతుంది. మధ్యాహ్నం 12 గంటల నుండి సాయంత్రం 4 గంటల వరకు దేశంలో ప్రధాన రోడ్లపైన రైతులు చక్కాజాం చేపడతారు. అత్యవసర సేవలకు మినహాయింపు ఇచ్చారు. గ్రామాల్లో కూరగాయల అమ్మకాలు బంద్ అవుతాయని చెప్పేసి కూడా రైతు నేత ఇక్కడ రాకేష్ టికాయత్ అయితే తెలిపారు. సో ఫ్రెండ్స్ చూసారు కదా, మన యొక్క తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఈ బంద్ అనేది నిర్వహించబోతున్నారు. అయితే ఇక్కడ మనకు భారత్ బంద్ అన్నారు కాబట్టి సో తెలంగాణలో రైతులు ఎవరైతే ఉన్నారో వీళ్ళు కూడా ఈ బంద్ అనేది నిర్వహించబోతున్నారండి. అయితే ఈ బంద్ కారణంగా మనకు అత్యవసర సౌకర్యాలు ఏవైతే 108 కావచ్చు, సో ఇతర ఏదైతే అత్యవసర సౌకర్యాలు ఉన్నాయో అలాంటి వాటికి అన్ని మినహాయింపు అయితే ఇచ్చారు. అయితే కూరగాయలు మాత్రం అమ్మకాలు అయితే ఉండవు. సో ఈరోజు కూరగాయలు ఆల్మోస్ట్ మీకు దొరికిన వెంటనే మీరు కొనేయండి. సో లేదంటే మీరు నెగ్లెక్ట్ చేస్తే కనుక ఆ కూరగాయలు కూడా మీకు బంద్ చేస్తారు. ఆ కూరగాయలు కూడా మనకు ప్రధాన రహదారుల నుంచి ట్రాన్స్పోర్ట్ కావాల్సి వస్తుంది కాబట్టి సో వాళ్ళు ఆ కూరగాయలకు సంబంధించిన బండ్లు కూడా ఆపేసే అవకాశం అయితే చాలా వరకు అయితే ఉందండి. అయితే మనకు స్కూల్స్, కాలేజెస్ క్లోజింగ్లో ఉంటుందా లేదా అని చెప్పేసి మనకు నోటిఫికేషన్ కూడా అయితే వచ్చింది. ఇక్కడ మీరు చూసుకున్నట్లయితే ఈ నోటిఫికేషన్ ఆల్మోస్ట్ నేను నైట్ అయితే వచ్చిందండి. సో ఇక్కడ మనకు స్కూళ్ళు, కాలేజీలు సంగతి ఏంటనేది సందేహంలో చాలా మందిలో అయితే నెలకొంది. ప్రైవేటు, ప్రభుత్వ కార్యాలయాలు అలాగే దుకాణాలు మాత్రమే బంద్లో అయితే ఉంటాయి. స్కూళ్ళు, కాలేజీలతో పాటు బ్యాంకులు తెరిచే ఉంటాయి. మధ్యాహ్నం 12 నుండి సాయంత్రం 4 వరకు దేశవ్యాప్తంగా ప్రధాన రహదారులు రైతులు నిరసనలు అయితే చేపడతారు. సో ఫ్రెండ్స్ చూసారు కదా, ఈ నోటిఫికేషన్ మనకు క్లారిటీగా చెప్పారు. అయితే మన యొక్క తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా స్కూళ్ళు, కాలేజీలకు అయితే మూసివేయరు. సో ఓపెన్లోనే ఉంటాయి. మిగిలినవి ఏవైతే ఉన్నాయో ప్రభుత్వ ప్రైవేటు కార్యాలయాలు, దుకాణాలు ఇవైతే బంద్లో అయితే ఉంటాయి. సో ఇదండి మనకు ఉన్నటువంటి అప్డేట్. ఈ వీడియో నచ్చింటే లైక్ చేసుకోండి. ఇలాంటి updates with notification with proofs ద్వారా మీకు చూపించి నేను వీడియో అనేది చేస్తున్నాను కాబట్టి వెంటనే మన ఛానల్లో సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతండి. Thanks for watching this video. All the best.